టెన్నిస్ మెట్రో నగరాలకు మాత్రమే పరిమితమైన ఖరీదైన క్రీడ. అన్ని రకాల వసతులు, ఆధునిక శిక్షణ ఉంటేనే ఈ క్రీడలో ప్రతిభ చూపే అవకాశం ఉంటుంది. కడప జిల్లాకు చెందిన ఓ యువ క్రీడాకారిణి మాత్రం నిరంతర శ్రమే పెట్టుబడిగా టెన్నిస్ క్రీడలో రాణిస్తోంది. కనీస వసతులు లేని కోర్టులో సాధన చేస్తూ జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తోంది. అంతర్జాతీయ పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ చూపేందుకు సన్నద్ధమవుతోంది.
రెండు వేల పదమూడు సంవత్సరం రాష్ట్ర విభజన నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో ఉద్యమ స్ఫూర్తి ఉవ్వెత్తున సాగుతోంది. ఎక్కడ చూసినా బంద్లు, ధర్నాలు, ఆందోళనలే. సమైక్యాంధ్ర ఉద్యమం వల్ల పాఠశాలలు దాదాపు రెండు నెలలు మూతపడ్డాయి. ఈ ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకున్న కడప జిల్లా పులివెందుల యువతి లక్ష్మీ సాహితి టెన్నిస్ క్రీడలో మంచి పట్టు సాధించింది. ఉత్తమ క్రీడాకారిణిగా గుర్తింపు తెచ్చుకుంది. జాతీయ స్థాయి టెన్నిస్ క్రీడాకారిణిగా రాణిస్తున్న లక్ష్మీ సాహితి పులివెందులకు చెందిన ఉపాధ్యాయులు రామచంద్రారెడ్డి, విజయలక్ష్మి దంపతుల ఏకైక కుమార్తె. ఆరో తరగతి చదివే సమయంలో స్నేహితులు ఆడుతున్న టెన్నిస్ క్రీడను చూసి ఆసక్తిని పెంచుకుంది. పాఠశాలకు సెలవులు రావడంతో తండ్రిని ఒప్పించి రాకెట్ పట్టింది. కోచ్ విజయ్ కుమార్ వద్ద మెళకువలు నేర్చుకుంది. పట్టుదలతో సాధన చేసి క్రీడాకారిణిగా తొలి అడుగులు వేసింది.
టెన్నిస్ నేను స్టార్ట్ చేసి బట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా పక్కన అక్క వాళ్ళు ఆడుతుంటే వెళ్ళి చూశాను, నచ్చింది, ఇంకా అలానే కంటిన్యూ చేస్తున్నాను గేమ్. మా డాడీ వాళ్ళ ప్రోత్సాహంతో ఇప్పటికీ ఇంకా కొనసాగిస్తున్నాను. ఇప్పటివరకు ఇండియాలో చాలా ప్లేసెస్ టోర్నమెంట్స్ ఆడాను. And thanks to my parents, my coach and everyone who are supporting me.
రోజుకు పన్నెండు గంటలు సాధన చేసిన లక్ష్మీ సాహితి టెన్నిస్ ఆడడం ప్రారంభించిన ఐదు నెలలు తిరగకుండానే శ్రీకాళహస్తి రాష్ట్రస్థాయి పోటీల్లో పతకంతో ఆకట్టుకుంది. కనీస వసతులు లేకున్నా పులివెందుల మట్టి కోర్టులో ఉదయం ఐదు గంటలకే సాధన చేయడం అలవాటుగా మార్చుకుంది. పలు రాష్ట్ర, జాతీయ స్థాయి టోర్నమెంట్లలో ప్రతిభ చూపింది. అనేక పతకాలు గెలుచుకుంది.
రెండు వేల పదిహేడు కావలిలో జరిగిన All India Tennis Tourney under sixteen విభాగంలో లక్ష్మీ సాహితీ విజేతగా నిలిచింది. ఇదే ఏడాది మధురైలో జరిగిన సూపర్ సిరీస్లో సింగిల్స్, డబుల్స్లోనూ గెలుపు సొంతం చేసుకుంది. రెండు వేల పదిహేడు అక్టోబర్లో పుణేలో నిర్వహించిన సూపర్ సిరీస్ అండర్ ఎయిటీన్ విభాగంలో వెండి పతకం గెలుచుకుంది. కోయంబత్తూరులో జరిగిన అండర్ ఎయిటీన్ పోటీల్లో డబుల్స్లో బంగారు పతకాన్ని తన ఖాతాలో వేసుకుంది. త్రివేండ్రం ఫిఫ్టీ కే ఉమెన్ టోర్నమెంట్లో సాహితీ డబుల్స్లో విజేతగా నిలిచింది.
సౌత్ మొత్తం ఆడాను, నార్త్ గౌహతి, ఢిల్లీ రీసెంట్గా వెళ్ళాను. అండ్ నెక్స్ట్ వీక్ బంగ్లాదేశ్ వెళ్తున్నాను ఐటీఎఫ్. అక్కడ గెలవాలని ప్రాక్టీస్ చేస్తున్నాను.
హైదరాబాద్లో నిర్వహించిన నేషనల్ స్కూల్ గేమ్స్ రెండు వేల పదిహేడు టోర్నమెంట్లో అండర్ సెవెంటీన్ విభాగంలో పాల్గొన్న సాహితీ కాంస్యం కైవసం చేసుకుంది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో టెన్నిస్ క్రీడలో సాధిస్తున్న విజయాలకు గుర్తుగా సాహితీకి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిభా అవార్డును అందించింది. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా రెండు బంగారు పతకాల్ని, ప్రశంసా పత్రాల్ని, నగదు బహుమతిని సాహితీ అందుకుంది.
అండ్ రీసెంట్గా ప్రతిభ అవార్డు వచ్చింది సీఎం చేతుల మీద, అది గోల్డ్ బ్రాంజ్ మెడల్ వచ్చినందుకు టీమ్ ఈవెంట్లో, ఇండివిజువల్లో. నా రోల్ మోడల్ వచ్చేసి Serena Williams and Roger Federer. నా aim grand slam winner, four grand slams winner అని, ఇంకా వరల్డ్ రికార్డ్ గెలిచాలని, ఒలింపిక్స్ ఆడాలని.
వైద్యురాలిగా చూడాలనుకున్న కుమార్తె టెన్నిస్ క్రీడాకారిణిగా రాణించేందుకు నిరంతరం శ్రమించడం సాహితీ తల్లిదండ్రుల్ని కాస్తంత కలవరపెడుతుంది. ఇదే సమయంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆమె సాధిస్తున్న విజయాలతో మురిసిపోతున్నారు. మరిన్ని పతకాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నారు.
వేల పదమూడు జూలై సమైక్యాంధ్ర ఉద్యమం జరిగే రోజుల్లో పాఠశాలకు కూడా రెండు నెలల పాటు సెలవు మూతపడటం, ఆ సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకోవడం. దా ముఖ్యంగా చెప్పాలంటే నిజంగా విజయ్ కుమార్ గారు వాళ్ళ కొడుకులు ఇద్దరు, జూడ్ రేమాండ్, జూడ్ లియాండర్, వాళ్ళ అనుభవం, వాళ్ళ ప్రాక్టీస్ ఈమెకు బాగా దోహదపడింది.
అందరూ ఏసీలలో కూర్చొని బాగా మెడిసిన్ అవి చదువుకుంటా అంటే మా పాప ఇట్లా ఆడుతుంది అని, కానీ కష్టంలోనే ఉంది. బాగా సంతోషం మాకు. నైట్కి వస్తే కాళ్ళన్నీ పట్టుకుంటుంటాయి సార్. వచ్చినప్పుడల్లా మేము ఫ్రెష్ చేస్తా చూసుకుంటాను. అమ్మాయి కష్టపడతా అంటే మనసులోనే పెట్టుకొని బయటికి తెలియకుండా చేస్తాం.
ఇండియాలో నెంబర్ ఎయిట్ ఉంది. సో తను నెక్స్ట్ ఐటీఎఫ్స్కి వెళ్తుంది. దా ఇంకా పెద్ద టోర్నమెంట్ల కోసం రెడీ చేయాలని చాలా ట్రై చేస్తున్నాం. కోచింగ్ డైలీ ట్వెల్వ్ అవర్స్ ఆడుతుంది. సో ఇంకా గ్రాండ్ స్లామ్ లెవెల్కి తీసుకెళ్ళాలని మా ఎయిమ్ యాక్చువల్గా. సో దానికోసం మేము డైలీ ప్రాక్టీస్ చేస్తున్నాము.
నవంబర్లో బంగ్లాదేశ్లో జరిగే అంతర్జాతీయ టెన్నిస్ టోర్నీకి అర్హత సాధించిన లక్ష్మీ సాహితి ప్రతిష్టాత్మక గ్రాండ్ స్లామ్ ఒలింపిక్స్లో దేశానికి పతకం అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. అందుకు అనుగుణంగా సాధన చేస్తోంది.
వచ్చే నెలలో బంగ్లాదేశ్లో జరగబోయేటువంటి అంతర్జాతీయ టెన్నిస్ పోటీలలో కూడా పాల్గొనడానికి సిద్ధమవుతుంది. గ్రాండ్ స్లామ్స్ టైటిల్ దక్కించుకోవడమే తన లక్ష్యమని సాహితీరెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్, పులివెందుల.